Good morning good morning Vestige అండి. ఇక్కడ మాదల గ్రామంలో సార్కి ఇచ్చామన్నమాట. సార్కి ప్రాబ్లమ్స్ మోకాళ్ళ నొప్పులకి వాడుకున్నారు, ప్లస్ పంటి నొప్పికి కూడా వాడుకున్నారు. ఏ విధంగా పనిచేసాయో సార్ మాటల్లో మనం విందాం. సార్, మీకు ఏ విధంగా పనిచేసాయి, ఎలా ఉన్నాయి?
నాకు మోకాళ్ళ నొప్పులు బాగుండాయండి. ఇంతకుముందు ఈ వాడక ముందు కొంచెం కాసేపు కూడా నిలబడలేకపోయాను. ఇప్పుడు వాడిన తర్వాత కొద్దిగా రికవర్ అయింది, పర్వాలేదు. పంటి నొప్పి ఉంది, ఇది వాడిన తర్వాత అది కూడా తగ్గింది, పర్వాలేదు, బాగానే వాడుకోవచ్చు.
ఎవరికైనా చెప్పొచ్చా సార్?
ఎవరైనా వాడుకోవచ్చు ఇది.
ఓకే, మోకాళ్ళ నొప్పులకి అప్పటికి ఇప్పటికి మీకు మార్పు వచ్చింది.
అది మార్పు ఉంది. అవును
ఓకే, కొల్లాజిన్, కాల్షియం, గ్లూకోజమిన్ వాడుకున్నారు.
అవును.
ఓకే, సైదా గారి ద్వారాగా మేము ఎంత చెప్పినా విన్నారా సార్ మీరు ఫస్ట్?
చెప్పగానే విన్నానండి.
నేను వినలేదండి, నమ్మాలని ఫస్ట్లో.
ఇప్పుడు వాడిన తర్వాత.
వాడిన తర్వాత కొద్దిగా నాకు రిపేర్ కనపడుతుంది.
ఓకే, చాలా బాగుంది.
అది
ఎవరికైనా ఇవ్వచ్చా సార్ ఇవి?
ఎవరికైనా ఎవరికైనా ఇవ్వచ్చు, వాడుకోవచ్చు ఎవరైనా.
ఓకే, మీ ఇంటి ముందు రిజల్ట్ ఎట్లా అనిపించింది సార్ మీరు మీ మాట?
వాళ్ళు పర్వాలేదు, బాగానే ఉన్నాయి అంటున్నారు వాళ్ళు కూడా. అవును
మీ ఇంటి ముందే ఇంట్లో నుంచి కూడా కదలేనటువంటి వ్యక్తి అతను కదా?
అవును అవును,
ఇప్పుడు వాడిన తర్వాత ఎట్లా ఉన్నాయి?
పర్వాలేదు, బాగానే ఉంది అంటున్నాడు, వాడుకుంటున్నాడు అతను కూడా.
Okay, thank you.